షిరిడి సాయినాథుడు చెప్పిన ప్రతి మాటలో, ప్రతి పలుకులో, ఆయన జీవించిన షిరిడిలో దాదాపు 60 సంవత్సరాలలో ప్రతి ఒక్కరిని ఉద్ధరించాలని ఆయన సంకల్పం. నేను అందుకే వచ్చానని బాబా చెప్పాడు. ప్రతి ఒక్కరిని నేను మధ్యలో విడవను అని బాబా చెప్పాడు. బాబా సూత్రం, బాబా చరిత్ర మనకు కనిపిస్తుంది. ఎవరిని విడవను, ఆయన విడవడు, మనం విడిపించుకుంటున్నాం. ఆయన గట్టిగా పట్టుకున్నాడు, మనం పట్టుకుంటున్నాం ఆయన్ని. నేను పట్టుకున్నా, నేను బాబా భక్తుడిని అని నేను పట్టుకుంటున్నా. మనం పట్టుకుంటే జారిపోతాం, ఆయన పట్టుకుంటే జారనివ్వడు. అదే ఒక తండ్రి కూతురు ప్రయాణం సాగిస్తున్నారు. ఒక వాగు వచ్చింది. వాగు వస్తానే వాళ్ళ నాన్న అన్నాడు, అమ్మ పట్టుకో అని కూతుర్ని, అది కొడుకుని. అప్పుడు వాళ్ళంటే, నాన్న నేను పట్టుకోను, నువ్వు నన్ను పట్టుకో అన్నాడు. రెండు ఒకటే కదా మా అన్నాడు నాన్న. నేను పట్టుకుంటే జారిపోవచ్చు, మీరు పట్టుకుంటే నన్ను జారనివ్వరు. అదే నాన్నలో ఉన్న ప్రేమతత్వం అని ఏదో ఒక పెద్దలో కథ చెప్పారు. అందుకే బాబా నేను మధ్యలో నేను విడవను అన్నాడు. మనం ఎంత ఆయన గట్టిగా పట్టుకున్నా కూడా మనం జారవేసుకుంటున్నాం. తిరునాళ్ళలో మనం మన పిల్లవాడిని పట్టుకోబోతుంటే బాహ్యంగా ఉన్న ఆ రంగులు రాటాలు, రంగు బల్బులు చూసుకునేసి మనం విదిల్చుకొని పారిపోతారు, అక్కడికి వెళ్తారు, మనకన్నా ఫాస్ట్గా పరిగిస్తారు, ఆ జనంలో చిక్కుకుంటారు, తప్పిపోతాడు. అలా మనం దారి తప్పకూడదని బాబా యొక్క భావం, మాతృభావం అంటే అదేనండి. ఇప్పుడు యేసు నా కాపరి అంటాడు, అంటే ఏమిటి? గొర్రెలు కాసేవాడు, కాపలా కాసేవాడు. అంటే గొర్రెలు అంటే ఎవరు? మందమతలం. మనల్ని కాపలా కోసడం కాదు, మనం జాగ్రత్త పెట్టడం కోసంగా, మనం కంచి దాటకుండా ఉండడం కోసంగా ఆయన కాపలా కాస్తున్నాడు. ఆ కంచె ధర్మం. ఆ ధర్మాన్ని నువ్వు దాటకుండా ఉండడానికి ఆయన కాపలాగా ఉన్నాడు. మరి ఆయన కాపలాగా ఉన్నాడంటే మన ఆయన పట్ల ఎంతటి భక్తిగా భావం ఉండాలి, ఎంతటి ప్రేమ భావం కలిగి ఉండాలి. ఎందుకు వచ్చింది? ఆయన వచ్చింది అవతరించింది అందుకోసమే, మూడుని రక్షించడం. అది ఆ యేసు నా కాపరి అనే దాంట్లో ఒక భావం. అలాగే బాబా ఏం చెప్తున్నాడు? నేను వచ్చింది అందుకే అంటున్నాడు. నేను భగవంతుడు లెక్క చెప్పాలంటున్నాడు. 10 పైసా లెక్క చెప్పాలని అనుకుంటున్నాడు. పైసా అంటే జీవన్ మాస్టర్ గారు రాస్తాడు. అట్లాగే ఒకరోజు బాబా 20వ తేదీ జనవరి నెల 1913న ఆయన చెప్పిన కథ.
నాకు ఒక మంచి బావి ఉంది, అందులో నీళ్ళు ఎలా ఉన్నాయంటే ఆకాశంలాగా స్వచ్ఛమైన నీలి రంగుగా ఉంది. ఆ నీరు తరుగులేనిదిగా ఉంది. 4 మోటార్లతో తోడినా కూడా అందులో నీరు అయిపోలేదు. ఆ నీటితో పండిన పండ్లు ఎంతో అందంగాను రుచిగాను ఉండేవి. ఈ 4 వాక్యాలు చెప్పాడు బాబా. ఎప్పుడు? జనవరి 20వ తారీఖున 1913 సంవత్సరంలో. ఏమిటి ఇది? అని ఒక బావి ఉందంట, అది బాగా లోపల నీలవర్ణంగా ఉందంట, స్వచ్ఛంగా ఉందంట నీరు. 4 మోటార్లతో దాటినా కూడా అది తరగలేదట. ఆ నీరుతో పడిన పంట ఎంతో రుచిగా ఉందట, అందంగా ఉందట. అంటే ఇక్కడ మాస్టర్ గారి యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరిలో సూక్ష్మంగా పరిశీలించు, అందులో అద్భుతమైన నీకు బోధ అనుకుందామా, లేదా గాథ అనుకుంటామా, అంటే కథ అనుకుంటామా, గాథంటే విషయం అనుకుందామా, నీకు అది బోధ అర్థమవుతుంది. అందుకే ప్రతి ఒక్కటి ఆస్వాదించు. ఉద్దేశం ప్రతి ఒక్కదాన్ని ఆస్వాదించు, చూడొద్దు, అనుభవించవద్దు, ఆస్వాదించు. చూడడం అనుభవించడం వల్ల ప్రయోజనం చాలా స్వల్పం, ఆస్వాదిస్తే అధికం. చూడడం సుఖం అనుకుంటాం, అనుభవించడం సంతోషం అనుకుందాం, ఆస్వాదించడం ఆనందం. అందుకని ఆదమరచకుండా చాలా ఎరుకతో జాగ్రత్తతో ప్రతి ఒక్కటి పరిశీలించు. అది ఎవరి మాటైనా కావచ్చు కాక. ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట దాంట్లో కూడా అంత అర్థం ఉంటుంది. బైబిల్లో ప్రవక్త చెప్పిన మాట ఒక అంతరార్థం ఉంటుంది, బుద్ధుడు చెప్పిన దాంట్లో అంతరార్థం ఉంటుంది. బుద్ధుడు ఒక మాట అంటాడు, మరణాన్ని ధ్యానించు, మరణాన్ని జయించు అన్నాడు. ఏంటిది పిచ్చి మాట ఇది? అలాగే రమణ మహర్షి ఆ అరుణాచలేశ్వరుని నీ దగ్గరకు వస్తే నువ్వు నన్ను మింగేస్తావు అన్నాడు. ఇదేంది ఇది? దాని అర్థమైంది? గత వారం వివరించుకున్నాం రమణ మహర్షి చెప్పిన మాట శ్లోకంలో, ఓ అరుణాచలేశ్వర నీ దగ్గరకు వస్తే నువ్వు నన్ను మింగేస్తావు అన్నాడు. మరి దేవుడు మనం మింగడం ఏమిటి? ఆయన దాని పరమార్థం పోయిన వారం వివరించుకున్నాం. అట్లా అంటూ ఉంటాడు మాస్టర్ గారు కూడా. ఇప్పుడు కథలోని ఏంటి అర్థం, భావం ఏమిటి, ఏం చెప్తున్నాడు అంటే, మన హృదయమే ఒక బావి. ఈ బావిలో నీరు ఎలా ఉన్నాయంటే అని చెప్పాడు, స్వచ్ఛంగా నీలిరంగుగా ఉందన్నాడు. అంటే ఈ మనసులో, ఈ హృదయంలో ధ్యానంలో అనుభవమే చిదాకాశము, ధ్యానంలో అనుభవమే చిదాకాశము. ఆకాశము అంతము లేనిది, సర్వత్రా ఉండినది, అంతటా వ్యాపించినది.
ఎప్పుడైతే ఈ హృదయంలో నీరు అంటే నీరు ప్రాణానికి ఆధారం, అలాగే ధ్యానంలో అంటే ఎరుకలో ఉన్నప్పుడు అనుభవం ఏది ఏముంటుంది? అంతా ఒకటి, నాలో ఉన్న ఈ తత్వము అంతటా కూడా వ్యాపించాలి. అంటే హృదయం సంకుచితంగా ఉండకూడదు. సంకుచితం ఉంటే పరిమితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏమండి, వ్యాకోచం ఉండాలి. అది గుర్తుపెట్టుకోమంటున్నాడు ఇక్కడ. అంటే విశాలత్వం కలిగి ఉండాలి. అదే వివేకానంద సంకుచిత్వం మరణం, విశాలత్వం జీవితం. ఎక్స్పాన్స్ is ఏం చెప్పాడు? లైఫ్, కాంట్రాస్ట్ is death. అంటే సంకుచితం నీ చావుతో సమానము, జీవోత్సవం లాంటిది. కాబట్టి ఇక్కడ ఏమంటాడు, నా హృదయం బావి, నా హృదయం అనుకుంటే, హృదయం బావి అనుకుంటే అందులో నీటి మనం అంటే విశాలత్వంతో ధ్యానంలో అనుభవమయ్యే ఒక అద్భుతమైన అనుభూతి. ఆ అనుభూతిని నాలుగు మూటలతో, ఇక్కడ నాలుగు మూటలు అంటే ధర్మ అర్థ కామ మోక్షాలతో నీకు ఎటువంటి చిన్మయత్వం కలిగి ఉందో, ఎటువంటి హృదయంలో చిదాకాశం కలిగి ఉందో దానిని, ఆ పురుషార్థాన్ని ఎన్ని నెరవేర్చుకున్నా, ఏది ధర్మార్థ కామోక్షాలతో అంటే నాలుగు మాటలు అంటే ధర్మార్థ కామోక్షాలతో నువ్వు ఎంత నెరవేర్చుకున్నా వాటికైనా అధికమైన ఫలితం ఏమిటి? నిరంతరం ఆత్మనిష్టలో ఉండడము. ఆత్మనిష్ట ఇస్తుంది. ఈ నాలుగు మాటల ద్వారా అంటే నాలుగు ధర్మార్థ కామోక్షాల ద్వారా నువ్వు ఎంతటి ఫలితాన్ని పొందినప్పటికీ కూడా అధిక ఫలితం ఏమిటి? నిరంతరం ఆత్మనిష్టలో ఉండడము. అంటే ఏంటి? దానిని బాహ్యంగా చూస్తూ ఉండడమే, అది ఆత్మనిష్ట అని మనం భావించుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి అధికమైన ఫలితాన్ని పొందినప్పుడు అది ఆత్మనిష్ట ఇచ్చిందన్నమాట, అంటే ఆత్మ సంతృప్తి ఇచ్చిందన్నమాట. అంటే సందర్భానుసారం మనం వివరించుకుంటున్నామండి ఇక్కడ. నాలుగు మోటార్లతో ఆ నీరు తోడినా ఆ నీరు వస్తూనే ఉంది. ఆ నాలుగు మోటార్లే ధర్మ అర్థ కామ మోక్షాలని మోటార్లు. అలా చేస్తూ ఉంటే మనలో ఒక ఆత్మ సంతృప్తి కలుగుతుంది అని చెబుతూ అట్టి చల్లని ఆత్మనిష్టతో ధర్మ అర్థ కామాలను కూడా నిర్వర్తించాలి. నీలో ఇక్కడ ఆత్మనిష్టం అంటే సత్యం అనుకుందామంటే అంటే మనకు అర్థమవుతుంది. సత్యము ధర్మం అనుకుందాం. ఈ సత్యము ధర్మముతో ఈ నాలుగు ఇది చెదరని ఆత్మనిష్టతో ధర్మ కామ మోక్షాలను కూడా నువ్వు నిర్వర్తించాలి. అంటే ఏంటి? ఆర్జించడము ధర్మబద్ధ సత్యంతోనే ఉండాలి, కోరికలు ధర్మబద్ధంగానే ఉండాలి, మోక్షము కూడా ధర్మబద్ధంగానే ఉండాలి.
కాబట్టి ఇక్కడ అలా ఆత్మ చెదరని ఆత్మనిష్టతో, చెదరని సత్యంతో, చెదరని ధర్మంతో ఉంటే అలా నిర్వర్తించారు. వాటి ఫలితం మామూలు పండ్ల కంటే కూడా అంటే అధికంగా పండింది, అధికంగా రుచిగా ఉంది, అధికంగా అందంగా ఉంది అది చెప్పాడు ఆ కథలో. దీని అర్థం ఏంటి? వాటి ఫలితం సామాన్య పండ్ల కంటే, అంటే మామూలుగా ఉన్న పండ్ల కంటే, అంటే సామాన్లు నెరవేర్చుకునే కామ మోక్షాల కంటే విలక్షణంగా ఉంది. అంటే ఈ ధర్మంతో అర్థము కామ మోక్షం పొందితే ఫలితం కన్నా కూడా అత్యధికమైన ఆత్మసంతృప్తి ఎక్కువ ఉంది. ఈ వస్తువుల ద్వారా, వ్యక్తుల ద్వారా, ఫలితం ద్వారా వచ్చింది. ఏది? అర్థము, కామము, మోక్షము. ఈ మూడు లేని స్థితి వచ్చింది అన్నమాట వీడికి. అది తరుగులేనిది, అది శాశ్వతం. నేను ఎప్పుడూ ఉంది, ఎంత తోడినా ఉంది. అంటే ధర్మబద్ధంగా నువ్వు లౌకికమైన కోరిక ఎన్ని తీర్చుకున్నప్పటికీ కూడా, నెరవేరుస్తున్నప్పటికీ కూడా నిరంతరము ఆ కోరికలన్నీ కూడా దైవావం తెలుస్తుంది, భగవంతుడి యొక్క ఆదేశం జరుగుతుంది అని ఆత్మనిష్ట అనుకున్నాం. అంటే అందుకే మన పరిణితి మేరకు వివరించుకుంటున్నాం అనే సంగతి. అంటే ఇలా ఆత్మ నిష్ఠతో అవన్నీ నెరవేరుస్తున్నప్పటికీ కూడా అది ఎంతో విలక్షణంగా ఉంది. అంటే ఒక లక్షణం లేదు దానికి, అంటే వింతగా ఉంది. ఏంటంటే వీడికి ఇంత కోరిక, కష్టం వచ్చినా ఆనందంగా ఉన్నాడే, ఇష్టం వచ్చినా పొంగడం లేదే, అంటే విలక్షణమే కదా. పొంగడం కుంగడం లేకపోతే అది విలక్షణం. పొంగితే ఒక లక్షణం, కుంగితే ఒక లక్షణం, ఈ రెండు లక్షణం లేకపోతే విలక్షణం. అలా విలక్షణంగా ఉన్నాయట. అంటే మోక్షమన్న మాటలకు అర్థం ఏంటి? నీరు చేరడం అంటే ఏమిటి? జ్ఞానము లేకపోతే మోక్షం అనేది అంత్యం లేని స్థితిని గుర్తించాలి. అంటే ఎన్ని మూటలతో పెట్టినా కూడా తరగలేదుగా ఉంటే జ్ఞానం అనేది దానికి అంతం లేదు. అంటే అంతం లేని స్థితి అని నువ్వు గుర్తించు. అంటే తోడితే వస్తూనే ఉన్నాయి, ఇంకా దానికి అంతం ఎక్కడుంది? కాబట్టి జ్ఞానం కూడా అంతే. అలాగే మోక్షం అంటే పరమానందం అనుకుంటున్నాం మనం, ముక్తి అంటే సంతృప్తి అనుకుంటున్నాం. దానికి అంతం లేదు, ఎప్పుడు ఉంటుంది సంతృప్తి, ఎప్పుడు పరమానందంలో ఉంటాడు వాడు. కాబట్టి ఎంత చేసినా తరగలేదంటే దానికి భావం ఇది. ఆ నీటితో పడిన మోక్ష ఫలం కూడా విశేషంగా ఉండినది భావము. ఎప్పుడైతే అది తరుగులేనిదిగా ఉంది జ్ఞానం, జ్ఞానం అంటే నిస్వార్థం. ఆ నిస్వార్థంతో ద్వారా ఆ నిస్వార్థం నీరు తాగిన వారు అధికమైన ఉన్నతమైన సాత్వికమైన భావాలు కలిగి ఉంటారు మామూలు వారి కంటే కూడా. ఏది అటువంటి జ్ఞానఫలం నుంచి మనం పొందిన నీళ్ళను తీసుకుంటే మనం విలక్షణంగా ఉంటాం. అంటే మన యొక్క జీవితం సత్య మార్గంలో ఉంటుంది.
అర్థమని భావిస్తుంటాను. ఎందుకంటే అది తరగనిది. ఇప్పుడు భరద్వాజ మాస్టర్ గారు కావచ్చు, మహాత్ములుగా కావచ్చు, ఆ జ్ఞానం తరగనిది. వారి యొక్క జ్ఞానాన్ని మనం స్వీకరించగలిగితే, ఆ జ్ఞానం ద్వారా మనం పండింపగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఆ సాంప్రదాయం వాళ్ళు చూడండి, ఎంత నిక్కచ్చిగా ఉన్నారు వాళ్ళు, ఎంత ధర్మబద్ధంగా ఉన్నారు వారు, ఎంత నిజాయితీగా ఉన్నారు. అది వస్తుందా రాదా? అలా కాకుండా ఆ జ్ఞానాన్ని స్వీకరించకుండా పై పైన పూసుకున్నాం అనుకోండి, వీళ్ళైతే వీళ్ళు అంత జ్ఞానం పొంది వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూడా ఇలా ఎందుకు పతనమయ్యారా అని భావం వస్తుంది. అందుకే ఇక్కడ ఆ జ్ఞానంతో పండిన విశేషంగా ఉండిందని భావం. తన ముక్తి కొరకు చేసే సాధనా ఫలితం కంటే సర్వజీవుల దుఃఖ నివారణ కోసం సాధనా ఫలితం గొప్పదని ఇక్కడ బుద్ధుడు చెప్పాడు. నువ్వు చేసిన సాధన, ముక్తి కొరకు చేసిన సాధన ఫలితం కంటే, అంటే నేను సాధన చేస్తున్నా, నేను ముక్తి పొందాలని ఫలితం కన్నా కూడా సర్వజీవుల కోసం నువ్వు కష్టపడితే అది శ్రేష్టము. సర్వజీవుల కోసం నువ్వు చేసే సాధన గొప్ప ఫలితం ఇస్తుందని ఇక్కడ బుద్ధుడు చెప్పాడు. అంటే ఏంటిది? ఆ జ్ఞానం అనేది గొప్ప సాధన ఫలితం. ఆ జ్ఞానం అనేది 10 మందికి పంచగలిగితే, అంటే ఆ బావిలో నీరు ఇతరులకు ఎంతోమంది ఉపయోగపడితే, అది తాగడానికి కావచ్చు, పంట పండించడానికి కావచ్చు. నువ్వు నీళ్ళలో ఆ బావిలోనే ఉన్నావు అనుకో, ఆ జ్ఞానాన్ని, అది మురిగిపోతుంది, లేకపోతే నీ వరకే అది ఉండొచ్చు కాక. కానీ నీ జ్ఞానం ద్వారా 10 మంది కన్నా పంచగలిగితే నీకెంత ముక్తి వస్తుందో దానికన్నా అధికమైన ఫలితం నీకు వస్తుంది పంచితే. అంటే పంచితే పెరుగుతుంది అని ఎందుకు చెప్పారంటే ఎందుకు చెప్పారు. అదే బాబా చెప్తారు, సర్వజీవుల కోసం, సర్వజీవుల శ్రేయస్సు కోసం నువ్వు సంస్కరించుకోవడమే సాయి సాంప్రదాయాన్ని మాస్టర్ గారు రాస్తారు. అంటే ఇక్కడ మనకు తెలిసిన జ్ఞానం, మనలో ఉన్న ప్రతిభ, ఆ ఊట ఊరుతున్నట్టుంది. చూడండి, సత్సంగం చెప్పే కొంది చెప్పే కొంది కొత్త కొత్త విషయాలు చెప్పగలుగుతున్నాం, వినే కొంది వినే కొంది కొత్త విషయాలు వినగలుగుతున్నాం. అట్లాగే అందులో నీరు పంచే కొంది పంచే కొంది ఆ నీటి ద్వారా, ఆ జ్ఞానం ద్వారా గొప్ప అధికమైన ఫలితాలు, పండ్లు అందంగా రుచిగా ఉంటుంది. అందుకే భరద్వాజ మాస్టర్ ఉన్న ఆ అమృతాన్ని, ఆ పాయసాన్ని ఎవరి చేతనైనా వాళ్ళు జురుకుంటారు అన్నాడు మాస్టర్ గారు. అలా జురుకుంటూ వెళ్తే మనం కూడా అందంగా రుచిగా ఉండగలము. అంటే నాలుగు రుచి కాదండి, అంటే మన త్రీ రంగు రుచి వాసన, త్రీ రోసెస్ టీ అని మనం అడ్వర్టైజ్ చూసినట్టుగానే ఈ మూడు కలిగి ఉంటే, ఆ మూడు కలగాలంటే త్రీ రోసెస్ టీ తాగితే మనకి ఎంత మధురంగా ఉంటుందో, మాస్టర్ గారి యొక్క పాయసాన్ని మనం తాగలిగితే ఆ పాయసంలో రంగు రుచి వాసన మూడు ఉంది. మూడు ఉంటే అది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుకని భరద్వాజ మాస్టర్ గారు 1963 ఫిబ్రవరి 9వ తారీఖు తను పొందిన జ్ఞానానుభూతిని, ఆ జ్ఞాన ఫలాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి విత్తనం నాటి విద్యానగర్లో కళ్ళు కట్టిన ఆ నేలలో నాటాడు. నాటి అనేకమైన ఫలాలను ఆయన అందించాడు. ఆ అందుకున్న వారు ఎంత సత్ఫలితాన్ని పొందుతారు. తనకు తానే తరించాలని మాస్టర్ గారు అనుకోలేదు. ఆ బావిలో నీరు తనతానే ఉండాలనుకుంటే అది ఆడవరకే పరిమితం అయిపోతుంది. అలా కాదు, ఆ బావిలో నీరు ఇటు వృక్షాలకి, ఇటు పశువులకి, ఇటు మనుషులకి అందరికి ఉపయోగపడితే వాటికి వచ్చే పుణ్యమంతా కూడా మాస్టర్ గారికి వస్తుంది, అంటే ఆ నీటికి వస్తుంది. అదే ఇక్కడ బుద్ధుడు చెప్పాడు. అంటే ఏంటి? సర్వజీవుల దుఃఖ నివారణ కోసం చేసే సాధన ఉందే, అది గొప్ప ఫలితం వస్తుంది. సర్వజీవుల దుఃఖ నివారణ కోసం నువ్వు ఏ సాధన చేయి, అది ఎక్కువ ఫలితం ఉంటుంది. అందుకే వివేకానంద నాలుగు గోడల మధ్య నువ్వు పూజ చేసే పూజ పూజ కాదు, బయట సర్వజీవుల యొక్క శ్రేయస్సు కోసం నువ్వు పాటుపడమే నిజమైన పూజ. అందుకే వివేకానంద అంటాడు, వివేకానంద ఒక మాట అంటాడు, ఈ ప్రపంచంలో ఒక్కడు కూడా ఆకలి అని వాడు లేకుండా ఉండేంత వరకు నేను అనేక జన్మలు ఎత్తానన్నాడు. ఎంత కష్టాలు వచ్చినా నేను పడతానన్నాడు. అంటే ఎందుకన్నాడు వివేకానందుడు? సర్వజీవుల కోసం ఈ దేహం ఉండేది, పరోపకార విధం శరీరం అని పెద్దలు చెప్పిన దానికి మార్గదర్శక వివేకానందుడు ఏ విధంగా అయితే ఉన్నాడో, మహాత్ములంతా ఏ విధంగా అయితే ఉన్నారో అటువంటి మహాత్ముల్లో మనకి శ్రీ సాయినాథుడు ఒకడైతే, ఆ సాయినాథుడి యొక్క అనుభూతిని పొందిన భరద్వాజ మహర్షి గారు మనకి. కాబట్టి ఇక్కడ మహర్షి గారు ఏమన్నారు? నా సంకల్పం ఎలా జన్మిస్తారని చెప్పున్నాడు. అంటే మన తరింపు కోసం మనం పాకులాడడం కాదు, ఇతరుల తరింపు కోసం పాకులాడమే ఉన్నతమైన సాధన. అంతేగాని నా వరకే నేను అని గిరి గీసుకొని సాధన చేసుకోవడం ఫలితం చాలా స్వల్పము. అందుకే నీ ముక్తి కోసం చేసిన వచ్చిన ఫలితం కన్నా కూడా సర్వజీవుల శ్రేయస్సు కోసం పాటుపడే సాధనే ఉత్తమమైన ఫలితమని బుద్ధుడు చెప్పాడు. అందుకే బౌద్ధమని చెప్తారండి, ధ్యానం ఇతరుల కోసం చేయమన్నాడు, పరుల శ్రేయస్సు కోసం చేయమన్నాడు. అంటే ఒక్కొక్క మాట చెప్పాడు, ఒక్కొక్క మహాత్ములు ఒక్కొక్క విధంగా చెప్పారు. దాని సారాంశం ఏమిటి? సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు, అది దాని సారాంశం. అంటే అట్టి ఆత్మనిష్టను వీడకుండా, ఏది సర్వం అందరూ బాగుండాలని ఆత్మనిష్టను వీడకుండా ధర్మార్థ కామ నెరవేర్చగల వాడికే ఇది సాధ్యమవుతుంది. ఏది సాధ్యమవుతుంది? సర్వజీవుల దుఃఖ నివారణ ఎవరికి సాధ్యపడుతుందంటే బుద్ధుడు చెప్పేశాడు. అది ఎవరికి సాధ్యపడుతుంది? నిరంతరము అట్టి ఆత్మనిష్ట దృఢంగా ఉంచుకున్న వాడికి మాత్రమే సాధ్యమవుతుంది. ఊరికే పైకి ఉంచి ఉంటే కాదు, దృఢంగా ఉంచుకున్న వాడికి మాత్రమే అది సాధ్యపడుతుంది, వేరే వాడికి సాధ్యపడదు. అంటే సర్వజీవుల యొక్క దుఃఖాన్ని పోగొట్టగలగాలంటే నీలో దృఢమైన ఆత్మనిష్ట ఉండాలి. ఆత్మనిష్ట అంటే అంతా ఆత్మస్వరూపాన్ని భావన కలిగి ఉండాలి. ఎదుటివాడి దుఃఖం నా దుఃఖం, వాడు బాధపడతా అంటే నేను ఓర్చుకోలేను. అందుకే మాస్టర్ గారికి ఎవరైనా బాధలు చెప్పారంటే మాస్టర్ గారి కళ్ళు చెమ్మగిలుతుంది. వాళ్ళు మర్చిపోవచ్చు కాక వాళ్ళ చేత ఏమైంది, నీ ప్రాబ్లం ఏమైంది అని అడుగుతారు మాస్టర్ గారు. ఏది వాళ్ళు 6 నెలల వచ్చినప్పటికి కూడా. అదేవిధంగా బాబాజీ మహాత్ముల చేతుల్లో ఎవడి కష్టం వచ్చినా ఎందుకు బాబా పరిగిస్తేవాడు? నా వాడిని రక్షిస్తానన్నాడు. ఒక మానవాడి కళ్ళు ఎర్రగా అయిపోయినప్పుడు బాబా ఏం చెప్పాడు? నీ మసీదులో ఉన్నంత వరకు నిన్ను ఎవరు ఏమీ చేయరు, నిన్ను కాపాడతానని ఒక మానవాడికి చెప్పినట్టు గుర్తు. పదాలు వేరండి, బాబా మాత్రం చెప్తున్నా సాయిరామతో బంధంలో. అది మనం ఆలోచించుకోగలం ఈ కథ ద్వారా, బాబా చెప్పిన కథ ద్వారా మనం గతించవలసింది అంటే ఇందులో ఎంతటి బోధ ఉంది అంటే అదే సర్వజీవుల శ్రేయస్సు కోసం నీ జీవితం అర్పించాలి. ఇదే బైబిల్లో శాంతిని చేకూర్చేవారు ధన్యులు, వారు భగవంతుని బిడ్డలుగా తలసబడతారు అని ఎందుకు ఆ సూక్తి ఉంది? శాంతిని చేకూర్చేవారు ధన్యులు అంతే. ఎవరికైతే నువ్వు శాంతిని చేకూరుస్తావో వాడు భగవంతుడికి ఇష్టడవుతాడు. లేక ఎదుటివాడికి అశాంతి కలిగించావంటే నువ్వు భగవంతుడికి నువ్వు దూరం అవుతావు అంటే దాని అర్థం. ఇక్కడ మతం ప్రసక్తి రాదండి, మనం మత ప్రసక్తే పెట్టుకోకూడదు. వారు చెప్పిన వాక్యాలు మనం గ్రహించాలి. కాబట్టి జ్ఞానం ఎప్పుడు నిరంతరం ఊట ఊరుతూనే ఉంటుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని ఎంత తోడినా తరగకుండా ఉంటుంది. ఆ పరిపూర్ణమైన జ్ఞానంతో ఇతరుల పంట పండిందంటే, అంటే సమాజానికి ఎంత ఉపయోగపడిందంటే ఆ సమాజం అంతా కూడా అందంగా ఉంటుంది. అందం అంటే ఆనందంగా ఉంటుంది. అక్కడ కలహాలు ఉండవు, కలతలు ఉండవు. ఒక కుటుంబం అనే భావన ఉంటుంది. అదే వసుదైక కుటుంబం. ఆ వసుదైక కుటుంబం రావాలంటే ఆ జ్ఞాన అమృతాన్ని మనం సేవించాలి.
అలా సేవించగలిగితే సేవించిన ప్రతివాడు కూడా ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతాడు, ధర్మబద్ధమైన జీవితానికి ఆదర్శంగా ఉండగలుగుతాడు. అప్పుడు వాడి జీవితం అందంగా ఉంటుంది. వాడే జీవించకుండా ముక్తుడు అవుతాడు. శరీరం వదిలిపెట్టిన తర్వాత చిరస్మరణీయుడు అవుతాడు. కాబట్టి నీకున్న పొందిన జ్ఞానాన్ని 10 మందికి అందించు, 10 మందికి అందించి వాడిని పోషించు. దుఃఖ నివారణకే నీ జీవితం కావాలి. నీ దుఃఖ నివారణ కాదు, ఇతరుల దుఃఖానికి నువ్వు నివారణకి నువ్వు కారకుడు కావాలి. అది సమాజ శ్రేయస్సు. ఈ కథలో సమాజ శ్రేయస్సు ఎంతో ఉంది. కాబట్టి నువ్వు పొందిన ప్రతి అది జ్ఞానం అంటామా లేదా ఏ నైపుణ్యం అన్నా కావచ్చు కాక, ఇతరులు వాడు బాగుపడాలని దానికి వినియోగించు. అలా వినియోగించాలంటే నేను దృఢమైన ఆత్మనిష్ట ఉండాలి, అంటే ఆత్మతత్వం కలిగి ఉండాలి, ఆత్మస్వరూపుడై ఉండగలగాలి. మరి ఈ ఆత్మనిష్ట ఆత్మస్వరూపుడిగా ఉండాలంటే మహాత్ముల యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోగలగాలి. అది బాబా చెప్పిన ప్రతి ఒక్క కథలో కూడా ఎంతటి అర్థం, ఎంతటి మర్మం, ఎంతటి భావం, ఆ అర్థం మర్మం భావంలో ఎంతటి ఆనందానుభూతి ఉంటుందో అది చవి చూసిన వాడికే అర్థమవుతుంది. అలా చవి చూసిన వాడు భరద్వాజ మహర్షి గారు. అందుకని నేటి యుగానికి సాయి గారి యొక్క జీవితమే ఒక మార్గదర్శకమని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఆచార్య భరద్వాజ మహర్షి గారు. ఆయన మనకు లభించడం మన పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఆ సుకృతాన్ని, ఆ పూర్వజన్మ సుకృతాన్ని మనం ఎవరికి వాడు కాపాడుకోవడమే. అలా కాపాడుకుంటే మనం కూడా ఇతరులకి ఆదర్శవంతంగా ఉండగలం. అప్పుడు ఆయన మెచ్చగలుగుతాడు, వీడిని పంపించాం, వీడు తరించడమే కాదు ఇతరులు తరింపజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. యథాశక్తి నా ముందు కదా, ముందు చెప్పి యథాశక్తి అనే పదం వాడాడు. అంటే పెద్దలు సహాయం చేసావా అది కాదు, మాట సహాయమా అది కాదు, ఒక ఓదార్పు మాట అది కూడా ఏదైనా కావచ్చు. ఒక గ్రంథం వాడికి ఇచ్చావా తద్వారా వాడు శాంతి పొందాడు అనుకోండి, అది కూడా మోక్షమే. నాకు చెప్పని చేత కాదు, అధిక సహాయం చేయలేను, అదే బాబా నమ్ముకోవాలి ఒక మాట చెప్పినా కూడా, అది భగవంతుడు నమ్ముకోవాలి ఒక మాట చెప్పినా కూడా అది కూడా శ్రేయస్కరమే. కాబట్టి యథాశక్తి అనే పదం వాడాడు మాస్టర్ గారు ఇక్కడ. కాబట్టి యథాశక్తి సర్వ జీవుల శ్రేయస్సు కోసం పాటుపడమే మానవ జన్మకి సార్థకత అని తెలియజెప్పేదే ఈ కథలోని సారాంశం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.